జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? bheeshma పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాం. దీనిలో భాగంగా మనం ఏడు రోజుల యుద్ధం గురించి చెప్పుకున్నాం. ఈ రోజు ఎనిమిదవ రోజు యుద్ధం చెప్పుకుందాం. అసలు ఎనిమిదవ రోజు యుద్ధంలో అర్జునుడి కొడుకైనటువంటి ఇరావంతుడు ఎలా యుద్ధం చేశాడు, యుద్ధంలో ఎలా చనిపోయాడు, తన కొడుకు చనిపోయిన తర్వాత అర్జునుడు అసలు నేను యుద్ధం ఎందుకు చేయాలని ఎలా కన్నీళ్లు పెట్టుకున్నాడు, దానికి krishna ఏం చేశాడు, అసలు అర్జునుడి దుఃఖం చూసి భీముడు ఎలా రెచ్చిపోయి duryodhana తమ్ముళ్లను చంపాడు, భీముడు రెచ్చిపోవడంతో భీష్ముడు ఏం చేశాడు, భీష్ముడి చేతిలో చావు దెబ్బతిన్నటువంటి భీముడిని రక్షించుకోవడం కోసము ద్రౌపది కుమారులైనటువంటి ఉప పాండవులు ఏ విధంగా యుద్ధం చేశారు, అసలు అభిమన్యుడు ఏం చేశాడు, ఘటోత్కచుడు ఏం చేశాడు, ఇంత యుద్ధం జరిగిన తర్వాత duryodhana వచ్చి నాకు ఇంకా భీష్ముడు వద్దే వద్దు, ఖచ్చితంగా కర్ణుడు యుద్ధంలోకి రావాల్సిందే, యుద్ధరంగంలో కర్ణుడు ఉండి తీరాల్సిందే అనేటువంటి మాట ఎందుకు అనాల్సి వచ్చింది? అసలు ఎనిమిదవ రోజు యుద్ధంలో ఓవరాల్గా ఏం జరిగింది నేను చదువుతూ చెప్తూ ఉంటాను, వినండి. ఎనిమిదవ రోజు యుద్ధం ఉదయాన్నే కౌరవులు ఇంకా ఈ రోజు మనం గెలిచి తీరాల్సిందే అనేటువంటి పట్టుదలతోటి భీష్మసేనాని కూర్మ వ్యూహాన్ని పన్నుతాడు. భీష్ముడు కూర్మ వ్యూహాన్ని పన్ని కురుక్షేత్రంలోకి వస్తాడు. ఇది గమనించి dharmaraju దుష్టద్యుమ్నుడితో అంటాడు, మరి తాత కూర్మ వ్యూహాన్ని పన్ని వచ్చాడు, మనం ఏ వ్యూహాన్ని పన్నుదామని. సో దానికి దృష్టద్యుమ్నుడు ఆలోచించుకుని శృంగాటక వ్యూహాన్ని పన్నుదామంటారు. సో కూర్మ వ్యూహంతో కౌరవసేన, శృంగాటక వ్యూహంతో పాండవసేన, ఈ ఇద్దరు కూడా కురుక్షేత్ర రణరంగంలోకి అడుగుపెట్టారు. అసలు మామూలుగా ఉండదు యుద్ధం. వస్తూ వస్తూనే రథాలు, గుర్రాలు, శరీర భాగాలు అలా పడి గుట్టలు తెప్పలుగా ఉంటాయి. ఏది ఎవరిదో తెలియదు, ఆహాకారాలు చేస్తుంటారు. ఎవరు అరుస్తున్నారు, ఎవరు సంతోషంతో అరుస్తున్నారు, ఎవరు బాధతో అరుస్తున్నారు, ఎవరు ఏమంటున్నారో ఏమీ అర్థం కానటువంటి ఒక పరిస్థితిలో మొత్తానికైతే ఆ రోజు ఉదయం అంటే ప్రారంభం అవడం అవడమే అంత అద్భుతంగా యుద్ధం అనేది ప్రారంభమవుతుంది. భీష్ముడు పాండవ సైన్యాన్ని మొత్తం చీల్చుకుంటూ పాండవ సైన్యాన్ని మొత్తం ఆగం ఆగం చేస్తూ ఆ మధ్యలోకి వచ్చి ఉంటా, అంటే శృంగాటక వ్యూహాన్ని మొత్తం చిందర వందర చేస్తూ భీష్ముడు తన యుద్ధ నైపుణ్యాన్ని అంతా ప్రదర్శిస్తూ ఉంటాడు. అసలు భీష్ముని ఎవరు ఎదిరించలేకపోతారు. అందరూ కూడా అయ్యా బాబోయ్ భీష్ముడు వస్తున్నాడంటేనే పాండవులందరూ పారిపోతుంటారు. ఇక అప్పుడు అందరూ వెళ్ళి భీముడు వెనక వస్తా అంటే మిగిలిన రాజులందరూ భీముడిని రంగంలోకి దింపుతారు. భీముడికి భీష్ముడికి మధ్య యుద్ధం జరుగుతుంది. అసలు మామూలు యుద్ధం కాదు. భీముడికి సంబంధించి ఎంత ఎంత అద్భుతమైన యుద్ధం చేస్తాడంటే భీముడు భీష్ముడి రథసారథిని చంపేస్తాడు, భీష్ముడి గుర్రాలను చంపేస్తాడు. ఆ రథసారథి గుర్రాలు గుర్రాల్లో ఒక రెండు గుర్రాలు చనిపోవడంతో అసలు అలా అలా ఏం చేయాలో అర్థం కాక సేన అంటే భీష్ముడి యొక్క రథం అలా పరుగులు పెడుతూ ఉంటుంది. సో ఆ పరిస్థితికి తీసుకొస్తాడు. భీముడేమి యుద్ధ విద్యలు అంటే కేవలం గదా విద్యలోనే కాదు, ధనుర్విద్యలో కూడా అద్భుతంగా చేసి చూపిస్తుంటాడు. ఇలా భీష్ముడిని ఓడించేంత పని భీముడు చేయడంతో వెంటనే సు సునాభుడు రంగంలో దిగుతాడు. సునాభుడు ఎవరో తెలుసా? duryodhana తమ్ముళ్ళలో ఒకడు. దుర్యో భీముడితోటి యుద్ధం చేయడానికి సిద్ధపడతాడు. కాసేపు మాత్రమే చేస్తాడు, ఎక్కువసేపు భీముడు ముందు నిలవలేకపోతాడు. ఇలా సునాభుడు రావడంతో వెంటనే మిగిలిన తమ్ములు ధృతరాష్ట్ర duryodhana తమ్ముళ్ళైనటువంటి ఆదిత్యకేతువు, అపరాజితుడు, బాహిషు, పండితీకుడు, విశలాక్షుడు, కుండదారుడు, మహాధరుడు వీళ్ళందరూ కూడా వచ్చేస్తారు. మొత్తం ఏడుగురు వచ్చేసి భీముడి మీద పడి భీముడిని ఏదో చేద్దామని చూస్తారు. కానీ వీళ్ళందరినీ కూడా ఒక్కొక్క బాణంతో ఒక్కొక్క తలకాయ ఎగిరిపోతుంది. ముందు ఎవరు చనిపోతారు అంటే అపరాజితుడు ముందు చనిపోతాడు. ఆ తర్వాత విశాలాక్షుడు, మహోదరుడు, ఆదిత్యకేతుడు, బహిష్వుని ఇలా అందరి తలలు కూడా నరికేస్తాడు. సో తన తమ్ముళ్ళ తలలు అలా తెగిపడడంతో duryodhana ఎక్కడ లేని దుఃఖం వస్తుంది. ఏంటి నా తమ్ముళ్ళందరూ చనిపోతున్నారు, నేను ఏమీ చేయలేకపోతున్నాను, ఏంటి ఈ ఇంకా ఇదేనా ఈ నా తమ్ముళ్ళు చావాల్సింది అనేటువంటి బాధతో ఉంటాడు. మొత్తానికైతే వెంటనే భీష్ముడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు duryodhana, చూడు ఆ భీముడు నా తమ్ముళ్ళని చంపేస్తున్నాడు, నువ్వు ఉన్నావు, ఇంతటి మహావీరులు నా వైపు ఉన్నారు, ఏం లాభము, నేను నా తమ్ముళ్ళను కాపాడుకోలేకపోతున్నాను, ఆ భీముడిని ఎదిరించి ఎవరూ నిలవలేకపోతున్నారు, నువ్వు ఏం చేస్తావో తెలియదు, వా వాడు ఇంకా ఇలాగే చెలరేగితే నేను ఉండేందుకు, సరే మీరందరూ ఇలాగ ఉండండి, నేను చస్తే చస్తాను, బ్రతికితే బతుకుతాను, ఈ రోజు చావో వీరస్వర్గము నేనే తేల్చుకుంటానని చెప్పేసి ముందుకెళ్తామంటాడు. దానికి భీముడు ఒకే మాట అంటాడు, నేను భీష్ముడు ఒకే మాట అంటాడు, నేను ముందు నుంచి చెప్పాను pandavas ను ఎదిరించే శక్తి మనకు లేదని, నువ్వే నీ తలకు మించిన వాళ్ళతోటి గొడవ పెట్టుకుని వచ్చావు, చేసేది ఏమీ లేదు, సరే అయినా నేనుండగా నీ ప్రాణాలకు వచ్చినటువంటి ముప్పేమీ లేదు, నేను వెళ్తానని చెప్పేసి భీష్ముడు అలా రణరంగంలోకి వచ్చేస్తుంటాడు. duryodhana చెప్పిన తర్వాత భీష్ముడు ఇంకా నేను భీముడి సంగతి ఏంటో చూస్తాను అని చెప్పేసి భీష్ముడు భీముడి మీదకి రాబోతుంటాడు. వెంటనే మధ్యలోకి శిఖండి, సాత్యకి తన సైన్యాలతో వస్తారు. వీళ్ళందరూ పోరాడుతూ ఉంటారు. వీళ్ళందరూ పోరాడుతుండటంతో చేకేతనుడు, ద్రౌపది కుమారులు, arjuna వీళ్ళందరూ కూడా వస్తారు. అంటే ఇప్పుడు ఇంతమంది కలిపి భీష్ముడి మీద తిరగబడుతుంటాడు. భీష్ముడు వీళ్ళందరితో కూడా మహా అద్భుతమైనటువంటి యుద్ధం చేస్తారు. ఇంకా మరోవైపు ఏం జరుగుతుందంటే ద్రోణాచార్యుడికి ద్రుపద మహారాజుకు పడుతుంది. ద్రుపద సైన్యాన్ని, ద్రుపద మహారాజును ముప్పు తిప్పలు పెడుతుంటాడు ద్రోణాచార్యుడు. ఇక నకుల సహదేవులు గుర్రపు సైన్యం మీద పడతారు. అసలు నకుల సహదేవులు గుర్రపు సైన్యం మీద పడి గుర్రాలను చంపుతూ, గుర్రాల మీద ఉన్నటువంటి వాళ్ళని చంపుతూ ఉంటాయంట. pandavas కానీ కౌరవులు కానీ ముందుకు కదలడానికి, రథం కదలడానికి స్థలం ఉండదు. అలా అలా గుర్రాలు, గుర్రాల సేనా నాయకుల యొక్క గుట్టలు పడి గుట్టలు గుట్టలుగా వాళ్ళ శవాలు పడిపోతాయి. సో అలా ఒకవైపు నకుల సహదేవులు విజృంభిస్తూ ఉంటారు. ఇటు భీష్ముడికి వీళ్ళంతా pandavas, మిగిలిన నాయకులందరూ ఎవరి వారు యుద్ధం చేస్తుంటారు కదా. ఇక ఈ రోజు యుద్ధ రంగంలోకి వస్తాడు arjuna కొడుకు అయినటువంటి ఇరావంతుడు. ఇరావంతుడు arjuna భార్య అయినటువంటి ఉలూపి కొడుకు, ఉలూపి నాగకన్య. సో ఇతడు కూడా నాగవీరుడు. తండ్రికి సహాయం చేయడానికి వస్తాడు. ఇరావంతుడు యుద్ధం మామూలుగా ఉండదు. ఆకాశంలోంచి దేవతలు చూసి అనుకుంటారట, అవురా arjuna కొడుకు కదా, ఇంకెవరు చేయగలుగుతారు ఇంతటి యుద్ధం అని చెప్పేసి. సో ఐరా ఐరావంతు ఇరావంతుడు అంటే ఆ వీళ్ళలో మొదటి ఇరావంతుడు. సో ఇరావంతుడు ఏ విధంగా యుద్ధం చేశాడు, ఏ విధంగా చనిపోయాడో నేను చెప్తుంటాను చూడండి. సో వీళ్ళందరి అంటే పాండవుల వైపు యుద్ధం చేయడానికి వచ్చినటువంటి ఇరావంతుడు తన గుర్రపు సైన్యాన్ని వేసుకుని వస్తాడు. పెద్ద సంఖ్యలో గుర్రపు సైన్యాన్ని వేసుకుని వస్తాడు. ఇరావంతుడు వచ్చి కౌరవ సైన్యం మీద పడి అల్ల కల్లోలం సృష్టిస్తూ ఉంటాడు. దీంతో వెంటనే శకుని తమ్ముళ్ళైనటువంటి శకుడు, శార్మవంతుడు, వృషకుడు, ఆర్జువుడు, గజుడు, గవాక్షుడు, వీళ్ళు ఆరుగురు శకుని తమ్ముళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇరావంతుని అడ్డుకోవడానికి వస్తారు. వీళ్ళతోటి ఇరావంతుడు యుద్ధం ఉంటుంది. అసలు రథం నుంచి యుద్ధం చేస్తాడు. ఈ ఆరుగురు కలిపి ఒకేసారిగా వచ్చేస్తారు. ఇటు గుర్రాలను, ఇటు వీళ్ళ గుర్రాలు చనిపోతాయి, అటు వాళ్ళ గుర్రాలు చనిపోతారు, రథసారథులు చనిపోతారు. చివరికి కత్తి డాలు తీసుకొని ఇరావంతుడు కిందికి దిగుతాడు. ఈ ఆరుగురు కూడా ఇరావంతుడు చుట్టూ చేరుతారు. చుట్టూ చేరి ఒక్కసారిగా ఆయన మీద పడతారు. ఇరావంతుడు ఒకే వేటికి ఆరుగురిని పన్నెండుగా విభజిస్తాడు. అంటే ఆరుగురిని అడ్డంగా నరికేస్తాడు అన్నమాట. పన్నెండు భాగాలుగా విడిపోతారు వాళ్ళు. సో అలా శకుని తమ్ముళ్ళందరినీ కూడా ఇరావంతుడు ఖాతాలో పడిపోతారు. వాళ్ళు చనిపోతారు. వాళ్ళు చనిపోయిన తర్వాత వెంటనే duryodhana అంటాడు, ఇదిగో చూడు, ఇంకా ఉన్న వాళ్ళు చాలన్నట్టుగా వీడొకడు వచ్చి చేరాడు ఇప్పుడు. ఈ వీడు వీని వీని చూస్తుంటే వీడొక్కడు చాలు మనందరినీ చంపడానికి అన్నట్టుగా ఉంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు అలంబస, నీ రాక్షసమాయ తప్ప వీడిని ఇంకెవ్వరూ చంపలేరు. కాబట్టి నువ్వు రాక్షసమాయను ప్రయోగించైనా సరే ఇరావంతుని చంపేసే అని చెప్తాడు. చెప్పడంతో అలంబసుడికి ఇరావంతుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. మామూలు యుద్ధం కాదు. అస్త్రశస్త్రాలన్నీ వేసుకుంటారు, శక్తులు వేసుకుంటారు, ఒళ్ళు గుల్ల అయిపోతుంది. అసలు అలంబసుడు ఒళ్ళంతా రక్తం కారిపోతుంది, ఇరావంతుడు ఒళ్ళంతా రక్తం కారిపోతుంది. అయితే ఈ ఇరావంతుడు అలంబసుడిని తల నరుకుతాడు, మధ్యలోకి నరుకుతాడు, ఎటు నరికిన అంటే ఎన్ని ముక్కలు చేసి వాడిని నరికినా కూడా మళ్ళీ వాడు మళ్ళీ వస్తుంటాడు. వాడిని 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 నరుకుతుంటాడు, వాడు మళ్ళీ వస్తుంటాడు, వాడిని నరుకుతుంటాడు, మళ్ళీ వస్తుంటాడు. సో అలంబసుడు పూర్తిగా తన మా రాక్షస మాయను ప్రదర్శిస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు అలంబసుని చంపినా కూడా ఏం కాకపోవడంతో ఇక అప్పుడు అనుకుంటాడు ఇరావంతుడు, ఇది కాదు, నేను నాగమాయను ప్రయోగించాల్సిందే అనుకుని తను వాసుకి రూపాన్ని ధరిస్తాడు. అంటే తను నాగ నాగ నాగరూపంలోకి వచ్చేసి మిగిలిన తన సైన్యాన్ని మొత్తం నాగరూపంలోకి తీసుకొస్తాడు. అయితే అలంబసుడు దీనికోసం ఎదురు చూస్తుంటాడు, ఎప్పుడు ఇతడు నాగరూపంలోకి వస్తాడో నాగుడిగా మాత్రం ఇతన్ని నేను చంపగలను అని చెప్పేసి వెంటనే అతడు నాగుడి రూపంలోకి రాగానే అలంబసుడు డేగ రూపంలోకి మారిపోతాడు. అంటే గద్ద మన గద్ద రూపంలోకి మారిపోతాడు. మారిపోయి వెంటనే ఇరావంతుడి తలని మొండని వేరు చేసేస్తాడు. ఒకే ఒకే దెబ్బతోటి తల మొండం వేరైపోతుంది. అలా అర్జునుడి కొడుకు అర్జునుడు ఎంతో గారాబంగా పెంచుకునేటువంటి తన ముద్దుల కొడుకు ఇరావంతుడు చనిపోతాడు. ఆ ఇరావంతుడు చనిపోగానే ఘటోత్కచుడు అది చూసి విపరీతమైనటువంటి కోపం వస్తుంది ఘటోత్కచుడికి. తన తమ్ముని మరణాన్ని చూసి తట్టుకోలేకపోతాడు. పెద్ద సింహనాదం చేసి ఇక వచ్చి వాళ్ళ మీద పడతాడు కదా, మదపుటేనుగుల్ని ముక్కలు చేస్తాడు. భూమి మొత్తం వణికిపోతుంటుంది. తన రాక్షస సైన్యానంతటి కూడా తీసుకొచ్చేస్తాడు. అసలు గుర్రాలు పదాతులు ఎక్కడిదక్కడ చంపేసి ఉంటాడు. అసలు duryodhana ఒక పెద్ద సైన్యంతో వచ్చేసి మన ఘటోత్కచుడిని అడ్డుకుంటాడు. కానీ duryodhana ఎక్కడా కూడా అతన్ని ఆపలేకపోతాడు. కానీ duryodhanaకి ఘటోత్కచుడికి మధ్య ఎంత యుద్ధం జరుగుతుందంటే ఒక సమయంలో duryodhana యొక్క రథసారథిని చంపేస్తాడు, duryodhana యొక్క జెండాను పీకి పారేస్తాడు. ఇంకా సేపట్లో అంటే duryodhanaకి ఘటోత్కచుడికి ఇంకా ఇలాగే యుద్ధం జరిగితే ఏమైపోతుందో అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ duryodhana కూడా ఏం తక్కువ కాడు కాదు. ఘటోత్కచుడు రాక్షస సైన్యంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు వేగవంతుడు, వేదజీవుడు, బాహ్లి వీళ్ళ ముగ్గురిని కూడా చంపేస్తాడు. ఇంకా కోపంతో ఘటోత్కచుడు రెచ్చిపోయి duryodhanaతో యుద్ధం చేస్తుంటాడు. ఇంకాసేపు ఉంటే ఘటోత్కచుడు చేతిలో duryodhana చచ్చేవాడే అనుకునేటువంటి సమయంలో అంటే ఒక మహాశక్తిని తీసి duryodhana మీదకి ప్రయోగిస్తాడు ఘటోత్కచుడు. అది duryodhana మీద పడితే ఇంకా duryodhana సంగతి అంతే. అదే సమయంలో వచ్చి సరిగ్గా అడ్డుకుంటాడు వంగదేశం రాజు. వంగదేశం రాజు వచ్చేసి duryodhanaని అలా పక్కకు తప్పిస్తాడు. ఆ శక్తి ఏదైతే వచ్చిందో అది వంగదేశం యొక్క రాజు యొక్క రథం మీద పడిపోతుంది. సో అలా ఆ రథం కానీ ఆ సారథి ఆ ఏనుగులు అవన్నీ కూడా ముక్కలు ముక్కలు అయిపోతాయి. అలా duryodhana బయటి అంటే వంగదేశం రాజు సాయంతో duryodhana బతికి బయట కడతాడు. ఇక ఇదంతా చూస్తాడు దూరం నుంచి bheeshmudu, ఏంటి రారాజునే వీడు ముప్పు తిప్పలు పెడుతున్నాడు అని చెప్పేసి తన మిగిలిన నాయకులందరినీ కూడా, ముఖ్య నాయకులందరూ కూడా ఎవరెవరు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, చిత్రసేనుడు, బృహద్బలుడు, బాహ్లికుడు, విందుడు, అనువిందుడు, భూరిశ్రవుడు, జయద్రథుడు, సోమదత్తుడు, వివిశాంతి, వికర్ణుడు, ఇంతమందిని వెంట పెట్టుకొని వచ్చి ఘటోత్కచుడి మీద పడతాడు. అసలు ఘటోత్కచుడు ఇంతమందికి సమాధానం చెప్తాడు, ముప్పు తిప్పలు పెడతాడు, వాళ్ళ అస్త్రాలు వేస్తే మహాస్త్రాలు వేస్తాడు. అసలు ఒక ఒక సమయం వచ్చేసరికి ఎలా జరిగిపోతుందంటే ఒక రాక్షస మాయను ప్రయోగించి మొత్తం వీళ్ళందరూ కూడా duryodhanaతో సహా వీళ్ళందరూ కూడా చచ్చిపడి ఉన్నట్టుగా చిత్రీకరిస్తాడు. దీంతో కౌరవ సైన్యం అంతా అయ్యో రారాజే చనిపోయాడు, ఇక చేసేది ఏమీ లేదు అన్నట్టుగా వాళ్ళు పారిపోతూ ఉంటారనమాట. అప్పుడు bheeshmudu అంటాడు, లేదు లేదు ఇది రాక్షస మాయ, అడ్డుకోండి అడ్డుకోండి అని చెప్పేసి ఎంత అన్నా కూడా ఎవరూ ఊరుకోరు, ఇంక అందరూ చనిపోయారు, అయ్యో ఈ ఇంతటి యుద్ధాన్ని పూర్తి చేసింది ఘటోత్కచుడు అని మాట్లాడుకుంటూ వెళ్తుంటారనమాట. ఇంతలో వెంటనే భగదత్తుని పిలుస్తాడు bheeshmudu. భగదత్తుని పిలిచి, భగదత్త నువ్వు తప్ప ఈ రాక్షస మాయను ఛేదించే వాళ్ళు ఎవరూ లేరు, వెళ్ళు, నువ్వు మాత్రమే నీ సుప్రీత సుప్రీతికాన్ని తీసుకెళ్ళి, అంటే తన ఏనుగు ఉంది కదా, సుప్రీతికాన్ని తీసుకెళ్ళి వెళ్ళి ఘటోత్కచుడిని అడ్డుకో అని చెప్తాడు. ఘటోత్కచుడికి భగదత్తుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. మామూలు యుద్ధం కాదది. అసలు శరీరాలు మొత్తము రక్తాలు కారి కారిపోతూ ఉంటుంది, అంటే అది ఒక ప్రవాహం అన్నట్టుగా కారిపోతుంటుంది. శరీరంలో ఎక్కడ కూడా ప్లేస్ ఉండదన్నమాట. ఆ రకంగా ఆయుధాలు దిగి బాణాలు దిగిపోయి ఉంటాయి. అయితే ఇదంతా దూరం నుంచి dharmaraju గమనిస్తాడు. dharmaraju గమనించి వెంటనే అంటాడు, అదిగో చూడు, ఒక్క ఘటోత్కచుడి మీద కౌరవ సైన్యం అంతా కూడా పడింది, ఇంకా నీ కొడుకును అలా వదిలేయడం మంచిది కాదు, నువ్వు వెళ్ళు, ఇక్కడ ఇక్కడ నేను arjuna ఉన్నాము, మేము చూసుకుంటాము, నువ్వు వెంటనే నీ కొడుకు దగ్గరికి వెళ్ళని పంపించేస్తాడనమాట. దాంతో భీముడు ఘటోత్కచుడు వచ్చి యుద్ధం చేస్తుంటారు. అంటే ఇప్పుడు భీముడు ఘటోత్కచుడు ఇద్దరు ఒకవైపు ఉన్నారు, మిగిలినటువంటి వాళ్ళు అంటే ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, చిత్రసేనుడు చెప్పాను కదా, దగ్గర దగ్గర పదిహేను మంది ఉన్నారు. వీళ్ళందరూ ఒకవైపు ఉండి యుద్ధం చేస్తుంటారు. అయితే ఇక్కడ భీముడు అదేవిధంగా ఘటోత్కచుడు మామూలుగా యుద్ధం వాళ్ళ యుద్ధం ఏదో వాళ్ళు చేస్తుంటారు. duryodhana భీముని కనిపెట్టుకొని కూర్చుంటాడు. వీడు ఎక్కడ చిక్కుతాడా ఎక్కడ చిక్కుతాడా అని ఒక గట్టి శక్తి శక్తిని తీసి తన బలమంతా ప్రయోగించి అలా వదిలేస్తాడు. అది వచ్చి భీముడి గుండెలకు చిక్కుకుంటుంది. గుండెల మీద పడడం పడడమే ఆ సొమ్మసిల్లి పడిపోతాడు భీముడు. భీముడు సొమ్మసిల్లి పడిపోతే ఇంకాసేపు అయితే చాలు భీముని చుట్టుముట్టి భీముని చంపేస్తారంటారు. మరోవైపు ఘటోత్కచుడు మరోవైపు యుద్ధం చేస్తుంటాడు. అక్కడ భీముడికి పక్కనే ఉంటాడు కానీ మరోవైపు యుద్ధం చేస్తుంటాడు. ఇక అయిపోయింది, భీముడు కౌరవ సైన్యానికి చిక్కాడు అనుకున్నటువంటి సమయంలో ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానీ మెరుపు వేగంతో వచ్చేస్తారు ద్రౌపది కుమారులు ఉప పాండవులు ఐదుగురు వచ్చి కంచెలాగా నిల్చుంటారు తండ్రి చుట్టూ. తండ్రేమో మూర్చిల్లి పడిపోయి ఉన్నాడు, తండ్రి చుట్టూ ఈ ఐదుగురు నిల్చుంటారు, పులి పిల్లల్లా తిరుగుతుంటారు. వాళ్ళు ఎవరితో యుద్ధం చేస్తున్నారు? ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, చిత్రసేనుడు, బృహద్బలుడు, బాహ్లికుడు, విందుడు, అనువిందుడు, భూరిశ్రవుడు, జయద్రథుడు, సోమదత్తుడు, విశాంతి, వికర్ణుడు, ఇంతమంది మహామహా వీరులు. ఇంతటి వీరుల్ని ఐదుగురు పసికూనలు కరిగి ఎవరి మూతి మీద కూడా ఇంకా మీసాలు రాలేదు. ఆ ఐదుగురు ద్రౌపది కొడుకులు తమ తండ్రిని కాపాడుకోవడం కోసం ఒక కంచెలాగా చేరి ఇంతమందితో యుద్ధం చేస్తుంటారు. మహాద్భుతంగా ఉప పాండవులు తమ తండ్రిని కాపాడుకుంటారు. ఇది దూరం నుంచి గమనిస్తాడు అభిమన్యుడు. వెంటనే వెళ్ళి ఉప పాండవులకు సహాయంగా, ఉప పాండవులు ఇప్పుడు భీముడి చుట్టూ కోటలాగా నిల్చున్నారు కదా, వాళ్ళ చుట్టూ నిల్చుంటాడు అభిమన్యుడు. ఒక పెట్టని కోటలాగా మారి అశ్వత్థాముడితోటి, కృపాచార్యులతోటి, అదేవిధంగా ద్రోణాచార్యులతో యుద్ధం చేస్తుంటారు. ఇది దూరం నుంచి గమనిస్తాడు ఘటోత్కచుడు. వెంటనే వచ్చి వీళ్ళ ముందు నిలిచి ఉంటారంటే ఉప పాండవులు ముందు వచ్చేసి మనకి అభిమన్యుడు ఉన్నాడు, అభిమన్యుడు ముందు ఘటోత్కచుడు ఉన్నాడు. మొత్తానికి ఏడుగురు పాండవుల కుమారులు అసలు యుద్ధం చేస్తుంటే అంట కౌరవుల సైన్యం ఎటు వెళ్ళాలి ఏం చేయాలి కూడా అర్థం కాదు. అంతా బీభత్సాన్ని సృష్టిస్తుంటారు, ఎటు పడితే అటు వెళ్తుంటారు. ఇరావతుడు చావుకి ప్రతీకారం తీర్చుకుంటాము మేము అన్నట్టుగా అల్ల కల్లోలం సృష్టిస్తూ ముందుకు సాగుతుంటారు. అసలు వీళ్ళని తట్టుకొని నిలబడేటువంటి శక్తి కౌరవ సైన్యంలో ఎవరికీ లేదా అన్నట్టుగా ఉంటుంది. సో మిగిలిన వాళ్ళందరూ వస్తారు, యుద్ధం చేస్తుంటారు. మరోవైపు చెప్పాం కదా, ఈ ఈ యుద్ధం అంతా జరుగుతున్నటువంటి సమయంలో dharmaraju దీన్ని గమనిస్తాడు. ఏంటి అంత కోలాహలం నెలకొని ఉంది, అక్కడ ఏం జరుగుతుందో చూసిరా arjuna అని చెప్పేసి అర్జునుని పంపిస్తాడు. అర్జునుని పంపించేసరికి అర్జునుని చూసి భీముడు విపరీతంగా ఏడుస్తూ, arjuna ఇక ఇరావతుడు మనకు లేడు, ఇలా చనిపోయాడు భగదత్తుడి చేతిలో అని చెప్పగానే ఇక అసలు అర్జునుడికి ఏడుపు ఆగదు. తన గాండీవాన్ని అలాగే పక్కన పడేస్తాడు. పడేసి విపరీతంగా ఏడుస్తూ, ఎవరి కోసం ఇక నేను యుద్ధం చేయాలి, నా కన్న కొడుకునే పోగొట్టుకునేటువంటి పరిస్థితిలో నేను ఉన్నానా, ఇలాంటి నీచమైనటువంటి యుద్ధం అంటే నాకంటే నీచమైనటువంటి వాడు మరొకడు ఉంటాడా, కొడుకును చంపుకొని ఆ రక్తపు కూడు నేను తినాలా, అసలు నేను ఎంతమందిని చంపుతున్నాను, లక్షల సంఖ్యలో జనాల్ని చంపుతున్నాను, వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడుతున్నాయి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, అసలు ఇంతటి ఇంతటి యుద్ధం నాకు అవసరమా, నేను ఇలాంటి యుద్ధం చేయాలని చెప్పేసి విపరీతంగా ఏడుస్తూ అసలు నాకు ఈ యుద్ధమే అవసరం లేదన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ వెంటనే అలా కృష్ణుడి వైపు చూస్తాడు. కృష్ణుడు ఒక్కసారిగా ఒక చిన్న నవ్వు నవ్వుతాడు. ఆ నవ్వులోనే అర్జునుడికి మళ్ళీ bhagavadgita మొత్తం ఒకసారి గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చేసి ఒకే మాట అంటాడు, అసలు గాండీవం శక్తి ఏంటో నేను చూపిస్తాను, నా కొడుకుని చంపిన వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటాను. ఆ duryodhana ఎంత చెప్పినా వినలేదు, ఏదైతే తీసుకొచ్చి పెట్టాడో దీనికి అంతం అనేది ఉండాలి కదా, నేను చూపిస్తాను నా శక్తి ఏంటో అని చెప్పేసి ఇంకా అర్జునుడు లేస్తాడు. అర్జునుడు, భీష్ముడు, ఈ భీష్ముడు వైపు ఇటు కృప భీష్ముడు, కృపాచార్యులు, అశ్వత్థామ ఇటు వాళ్ళ పోట్లాట వాళ్ళకు ఉంది కదా, ఇటు వచ్చేసి ఇంకా అర్జునుడు భీముడు కలుస్తారు, వీళ్ళకి నకుల సహదేవులు కలుస్తారు. మరోవైపు సాత్యకి ధృష్టద్యుమ్నుడు అసలు చెలరేగిపోయి యుద్ధం చేస్తుంటారు. ఇక వీళ్ళకి ఘటోత్కచుడు, అభిమన్యుడు, పాండవ ఉప పాండవులు వీళ్ళందరూ కూడా, అంటే పిల్లలందరేమో తమ సోదరుడి చావుకు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటారు. ఇటు అర్జునుడు భీముడు రెచ్చిపోతారు. అసలు భీముడు అయితే ఒకే మాట, దొరకాలి నా కొడుకులు అంటే duryodhana తమ్ములు నాకు దొరకాలి, వాళ్ళ సంగతి నేను చూస్తాను అన్నట్టుగా అసలు రెచ్చిపోయి యుద్ధం చేస్తుంటారు. ఇలా ఘటోత్కచుడితో ఇదంతా యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఓవరాల్గా ఏం జరుగుతుంది అంటే ఈ వీళ్ళు duryodhana తమ్ముళ్ళైనటువంటి కుండభేది, అనదృష్టుడు, కనకధ్వజుడు, వీరావి, సుబాహుడు వీళ్ళు భీముడికి చేతి భీముడి చేతికి చిక్కుతారు. అసలు భీముడి చేతికి చిక్కగానే వాళ్ళందరినీ చంపేస్తాడు. అంటే అడ్డంగా నరకం అంటారే ఆ విధంగా చెలరేగిపోతాడు. duryodhana కనుక భీముడు కంట పడితే ఇంక అంతే duryodhana సంగతి అన్నట్టుగా రెచ్చిపోయి భీముడు యుద్ధం చేస్తుంటాడు. ఇటు కౌరవుల సైన్యం కూడా అంతగానే యుద్ధం చేస్తుంది. కానీ ఎక్కువగా duryodhana తమ్ముళ్ళు చనిపోవడంతో duryodhana ఎక్కువగా నష్టపోతాడు. ఇంతలో సూర్యాస్తమయం అవుతుంది, యుద్ధం ముగుస్తుంది, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక duryodhana తల పట్టుకొని కూర్చుంటాడు. ఏంటి నా గతి, నా తమ్ముళ్ళందరూ చనిపోతున్నారు, ఏం చెయ్యను నేను అని చెప్పేసి కర్ణుణ్ణి అదేవిధంగా దుశ్శాసనుణ్ణి పిలిచి శకుని పిలిచి మళ్ళీ ఓ మీటింగ్ పెడతాడు. పెట్టి ఏమంటాడంటే, ఏంటి మన పరిస్థితి, ఇది ఇలాగే ఉంటే మన సైన్యం అంతా నాశనం అయిపోతుంది, పాండవులు చెలరేగిపోతున్నారు, అసలు ఆ కృష్ణుడు అండ చూసుకొని పాండవులు ఆగట్లేదు, మనం ఏం చేద్దామా అంటాడు. అప్పుడు కర్ణుడు ఒకే మాట అంటాడు, రారాజా నేను ఎన్ని రోజులు ఇంకా నా చేతులు కట్టుకొని కూర్చోను, యుద్ధం చేయకుండా ఎన్ని రోజులు ఉండను, ఒక పని చేయి నువ్వు, భీష్ముడిని యుద్ధరంగానికి రాకుండా ఆపు, నేను యుద్ధం చేస్తాను, రేపే నీకు విజయం తీసుకొచ్చి పెడతాను అంటాడు. అసలు ఈ మాట అనగానే ఎస్ ఇంకా ఖచ్చితంగా కర్ణుడు రంగంలోకి దిగాల్సిందే అనుకుంటాడు duryodhana. వెంటనే తను సిద్ధమైపోతాడు. ఎలా ఉంటుందో తెలుసా అంటే యుద్ధ సమయంలో కూడా రారాజు దర్పం ఎలా ఉంటుందో ఇక్కడ చెప్తారు. అసలు సుగంధ ద్రవ్యాలు పూసుకుంటాడు, చక్కగా స్నానం చేస్తాడు, గుమగుమలాడుతున్న మంచి గంధం పూసుకుంటాడు, చీనీ చీనాంబరాలు కట్టుకుంటాడు, పూలదండలు వేసుకుంటాడు, నవరత్నాలతో దగదగలాడుతున్నటువంటి ఆభరణాలు వేసుకుంటాడు, తమ్ముళ్ళనందరినీ పెట్టుకుంటాడు, రత్నాలు చిక్కినటువంటి ఆ రథం మీద కూర్చుంటాడు. రారాజు వైభవంతో భీష్ముడు ఉన్నటువంటి శిబిరానికి వెళ్తాడు. భీష్ముడు ఉన్నటువంటి శిబిరానికి వెళ్ళి భీష్ముడితో ఒకే మాట అంటాడు, నీకు మేమెంతో పాండవులంతా నాకు అర్థమైపోయింది, నువ్వు ఏం చేసినా కూడా పాండవులను చంపవని మాత్రం అర్థమైపోయింది, ఇంకా వద్దు, నువ్వు నాకు ఇంకొక సహాయం చెయ్యి, రేపటి నుంచి నువ్వు ఇంకా యుద్ధ రంగానికి రాకు, నేను కర్ణుణ్ణి ముందు పెట్టుకొని యుద్ధం చేస్తాను, చావో రేవో మేము తేల్చుకుంటాము అంటాడు. అసలు ఈ మాట అనగానే భీష్ముడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. అయినా తమాయించుకొని ఇలా అంటాడు, duryodhana, మొదటి నుంచి నీకు చెప్తున్నాను, అర్జునుని ఓడించేటువంటి శక్తి మనలో ఎవ్వరికీ లేదు, ఆ గాండీవాన్ని తట్టుకొని ఎవరు నిలబడగలుగుతారంటున్నావు? శివుడు సైతం అర్జునుణ్ణి మెచ్చుకున్నాడు, గంధర్వుడి చేతిలో నిన్ను కర్ణుడు వదిలిపోయినప్పుడు రక్షించింది ఎవరు? ఉత్తర గోగ్రహణం నాడు మనకి చుక్కలు చూపించింది ఎవరు? అంతమందిని కలిపి ఉత్తి అర్జునుడు ఓడించాడు. ఇప్పుడు పాండవులు ససైన్యంతో వచ్చారు, వాళ్ళు ఓడిపోతారని నువ్వు ఎలా అనుకుంటున్నావు? అయినా సరే నీ కోసం నేను ప్రాణాలొడ్డి పోరాడుతున్నాను, నీ సింహాసనం కోసం నేను పోరాడుతున్నాను, నిజంగా విజయం అనేది మన వైపు వచ్చే అవకాశం ఉంటే నేనెందుకు వదులుకుంటాను? ఇన్ని చేసిన నాతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇది నీకేమన్నా భావ్యమా? కర్ణుడు వచ్చి చేసేది ఏమీ లేదు. సరే నువ్వు ఇంత మాట అన్న తర్వాత నేనేంటో చూపిస్తాను, తెల్లవారని రేపటి రోజు అంటూ రాని అసలు యుద్ధం అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పేసి భీష్ముడు గంభీరంగా పలుకుతాడు. మరి తెల్లారితే ఏం జరిగింది? తొమ్మిదవ రోజు యుద్ధంలో భీష్ముడు ఎలా రెచ్చిపోయాడు? భీష్ముడు అలా చేసినప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేశాడు? అర్జునుడు ఏం చేశాడు? అసలు తొమ్మిదో రోజు ఈ యుద్ధం అనేది ఎందుకంత కీలకంగా మారింది? ఇన్ని మాటలు duryodhana అన్న తర్వాత భీష్ముడు ఏం చేశాడు? అసలు తొమ్మిదో రోజు యుద్ధంలో ఎవరెవరు చనిపోతారు, ఏం జరుగుతుంది అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatham ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.